గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఇది మాకు హాస్పిటల్లో ముఖ్యంగా ఆర్థోపెడిక్ థియేటర్లో రోజు మేము ఫేస్ చేస్తున్న ట్రబుల్ అండి. దీన్నే పెథలాజికల్ ఫ్రాక్చర్స్ అంటాం. Pathological fractures ఇది ముఖ్యంగా ఎవరిలో వస్తుందంటే ఈ మినోపాజ్కి వచ్చిన ఆడవాళ్ళలో, అంటే ఈ ఋతుక్రమం అంటే మంత్లీ పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత మనం మినోపాజ్ అంటాం కదా. కొంతమందికి 45 నుంచి 55, చాలామందికి 45 నుంచి 55 మధ్యలో ఈ మినోపాజ్ అనేది వస్తుంది. ఈ మినోపాజ్ వల్ల ఎముకలు గుల్లబారిపోతాయి. అంటే మన బాడీలో ఉన్న ఎముకలు గుల్లబారిపోతాయి. ఆస్టియోపోరోసిస్ అంటాం. ఆస్టియోపోరోసిస్ అంటే అర్థం ఏంటంటే ఆ ఎముకల్లో ఉన్న బోన్ సెల్స్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా అందులోంచి కాల్షియం బయటకు వెళ్ళిపోయి ఎముక గుల్లబారిపోతుంది. దీన్నే ఆస్టియోక్లాస్టిక్ యాక్టివిటీ వల్ల ఆస్టియోపోరోసిస్ అంటాం. ఆస్టియోపోరోసిస్ అంటే ఎముకలు గట్టిగా కాకుండా గుల్లగా ఉండడం. దానివల్ల ఏమవుతుంది, మీకు దెబ్బ తగిలినా దెబ్బ తగలకపోయినా మామూలుగా మీరు చేసే పనిలోనే నడుస్తున్నప్పుడే పాదం దగ్గర ఎముక విరగచ్చు. లేదా మామూలుగా చెయ్యి దేనికైనా అడ్డు పెట్టుకుని చెయ్యి సడన్గా ఎవరైనా ఏదైనా తలుపు తీయబోయారు, మీరు తలుపుకి చెయ్యి అడ్డు పెట్టారు, వెంటనే ఈ రిస్ట్ జాయింట్ దగ్గర ఇక్కడ ఎముక విరగడం. ఇదేంటి, నార్మల్ పీపుల్లో జరగదు. నార్మల్ పీపుల్లో ఇది జరగదు. ఎప్పుడైతే మీ ఎముకలు గుల్లబారాయో, అంటే ఎముకల్లో ఉన్న బోన్ సెల్స్ బాగా వీక్ అయిపోయి అందులోంచి కాల్షియం బయటికి వెళ్ళిపోతుందో అప్పుడే దీన్ని పెథలాజికల్ ఫ్రాక్చర్. పెథలాజికల్ ఫ్రాక్చర్ అంటే అర్థం ఏంటంటే ఏ యాక్సిడెంటు లేకుండా మామూలు నడుస్తున్నప్పుడు కానీ, కూర్చున్నప్పుడు కానీ, పడుకున్నప్పుడు కానీ, మామూలుగా తన పని తను చేసుకుంటున్నప్పుడు కానీ ఎముక ఫ్రాక్చర్ అవ్వడం అనేది పెథలాజికల్ ఫ్రాక్చర్ అంటాం దీన్ని. అయితే దీంతో బోలెడంతమంది వస్తున్నారండి. ఇది చాలా చాలా కామన్ ప్రాబ్లం అయిపోయింది. ఎక్కువగా మేము రోజు కనీసం ఒకటో రెండో చేసే ఆపరేషన్లు ఏంటంటే ఈ తుంటికి సంబంధించినవి. తుంటికి సంబంధించిన ఆపరేషన్లు మనిషిని అప్పటి వరకు చక్కగా మన మధ్యన యాక్టివ్గా తిరిగిన మనిషిని 50 ఏళ్ల ఆడవాళ్ళు కానీ, 50 ఏళ్ళు దాటిన ఆడవాళ్ళు కానీ, 60 ఏళ్ళు దాటిన మగవాళ్ళు, అంటే ఈ మినోపాజ్ ఆడవాళ్ళలో సాధారణంగా మనం 50 ఏళ్ళు దాటిన తర్వాత చూస్తాం. అంటే 50 ఏళ్ళ మనిషి ఒక లేడీ 50 ఇయర్స్కి వచ్చారంటే మినోపాజ్ ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినట్టే. మగవాళ్ళు మాత్రం 60 దాటాక వస్తుంది. మగవాళ్ళకి మాత్రం 60 దాటిన తర్వాత వస్తుంది, అరౌండ్ 60 అనుకోండి. అయితే 60 ఏళ్ళు దాటిన మగవాళ్ళలో, 50 ఏళ్ళు దాటిన ఆడవాళ్ళలో ఈ హిప్, ఇది మన హిప్ అండి, మన తుంటి, ఇది తుంటి ఎముక, ఇది తుంటి ఎముక, ఇదేమో కుడి కాలు, ఇది కుడి కాలు ఎముక, ఇది ఎడం కాలు ఎముక, పై భాగం, కింద భాగం కాదు. అంటే నేను ఈ కాలు మొత్తం వేయలేదు, ఈ మన నీ జాయింట్ వరకు, అంటే మోకాలు జాయింట్ వరకు మాత్రమే వేశాను, మోకాలు జాయింట్ వరకు. ఇదేమో కుడి తుంటి ఎముక, ఇది ఎడమ తుంటి ఎముక. ఇదేమో పైన ఈ పెల్విస్. పెల్విస్ అంటే మనం మూత్రనాళం ఈ చుట్టూ ఉండేది, అంటే మన కటి ఎముక ఇది. ఇది కటి, దీన్ని పెల్విస్ అంటారు, దీన్ని పెల్విస్ అంటారు. ఇది కుడి తుంటి ఎముక, అంటే మన కుడి కాలు ఎముక. ఇది ఎడమ కాలు ఎముక. చూడండి, ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఇది బంతి గిన్నె కీలు, ఇది బంతి గిన్నె కీలు, ఇది గిన్నె, ఇది బంతి. చిన్నప్పుడు చదువుకున్నాం, బంతి గిన్నె కీలు అంటాం దీన్ని, బంతి గిన్నె కీలు. ఇది కూడా బంతి గిన్నె కీలు. అంటే ఈ ఎముకకి, మన తుంటి ఎముకకి, మన కుడి కాలు ఎముకకి ఇది హెడ్. అందుకనే మనం కాలు ఫ్రీగా తిప్పగలుగుతాం, ముందుకి పైకి పక్కకి అన్ని రకాలు. అంటే బంతి గిన్నె కీలు ఇలా ఉంటుందన్నమాట. సో ఈ ఎముక ఇలా ఉంటుంది. అంటే ఇది ముందేమో హెడ్ అంటాం దీన్ని, ఈ ఫీమర్, దీన్ని ఫీమర్ అంటామండి. ఈ ఎముకని ఫీమర్ అంటాం. మన శరీరంలో అన్నిటికంటే స్ట్రాంగ్ బోన్ ఇదే. మన శరీరంలో అన్నిటికంటే స్ట్రాంగ్ బోన్ ఇదే. కానీ వయసు పెరిగే కొలది 50 ఏళ్ళు దాటిన వాళ్ళలో, 60 ఏళ్ళు దాటిన మగవాళ్ళలో వయసు పెరగడం వల్ల ఈ ఎముక మెల్లగా గుల్లబారి ఇక్కడ ఏమవుతుంది, సాధారణంగా ఇది ఎప్పుడు జరుగుతుందంటే మనిషి పడిపోయినప్పుడు. కానీ ఇప్పటి వరకు ఎవరు సాధారణంగా ఫ్రాక్చర్స్ ఎలా అవుతాయంటే ఇక్కడ ఫ్రాక్చర్ అవ్వచ్చు. చూడండి, ఇది హెడ్, ఇది నెక్, ఇది బాడీ, ఇది బాడీ. వీటిని కాండైల్స్, ఇవేమో ఈ ట్యూబరాసిటీస్ అంటాం, గ్రేటర్ ట్యూబరాసిటీ, లెస్సర్ ట్యూబరాసిటీ అంటాం. ఇవేమో కాండైల్స్, ఫీమర్ కాండైల్స్ అంటాం. అది ఇక్కడేమో కింద టిబియా అని వేరే బోన్ వస్తుంది, తర్వాత పాదం వస్తుంది. అలా పూర్తిగా నేను డ్రా చేయలేదు. సో ఇది ఎక్కువ ఫ్రాక్చర్స్ చూసేది ఇక్కడండి. సాధారణంగా ఎక్కువ ఫ్రాక్చర్స్ చూసేది ఈ నెక్ భాగంలో. ఈ నెక్ దగ్గర విరిగిపోతుంది, ఈ నెక్ దగ్గర విరిగిపోతుంది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటి? నెంబర్ 1 అనేది నెక్ దగ్గర విరిగిపోతుంది. నెంబర్ 2 ఈ భాగంలో విరుగుతుంది. చూడండి, ఇక్కడ ఈ బోన్ మళ్ళీ ఇక్కడ సన్నపడింది కదా, ఈ భాగంలో విరుగుతుంది. ఎక్కడ విరిగింది అనే దాన్ని బట్టి, ఎక్కడ విరిగింది అనే దాన్ని బట్టి ఆపరేషన్స్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ హెమీ ఆర్థ్రోప్లాస్టీ అంటాం, హెమీ ఆర్థ్రోప్లాస్టీ అంటాం. ఈ హెమీ ఆర్థ్రోప్లాస్టీ ఏంటి? ఈ బాల్ విరిగింది అనుకోండి, ఈ బాల్ విరిగింది అనుకోండి, దాని ప్లేస్లో స్టెయిన్లెస్ స్టీల్ బాల్ వేస్తాం, స్టెయిన్లెస్ స్టీల్ బాల్ వేస్తాం. ఈ బాల్ ఒక్కటి విరిగింది అనుకోండి, ఆ బాల్ తీసేసి, ఈ బాల్ తీసేసి దాని ప్లేస్లో ఒక స్టెయిన్లెస్ స్టీల్ బాల్ వేస్తాం. దీన్ని హెమీ ఆర్థ్రోప్లాస్టీ అంటారు. ఇకపోతే ఇక్కడ విరిగింది అనుకోండి, ఎముక ఇక్కడ విరిగింది అనుకోండి, PFN, proximal femoral nailing అంటాం. అంటే ఒక నెయిల్, అంటే ఒక రాడ్ లోపలికి కొట్టేసి కింద ఒక స్క్రూ, పైన 2 స్క్రూలు వేస్తాం. కింద ఒక రాడ్ కొట్టేసి లోపలికి ఇలా ఒక రాడ్ ఇంతవరకు కొట్టేసి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఒక రాడ్ కొట్టేసి, అంటే ఇక్కడ విరిగితే, ఇక్కడ కనుక విరిగింది అనుకోండి, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఒక రాడ్ కొట్టేసి ఇక్కడ ఒక స్క్రూ, ఇక్కడ 2 స్క్రూలు వేసేస్తాం. అది ఇంకా పర్మనెంట్, దాన్ని మళ్ళీ తీయడం అనేది ఉండదు. ఎందుకంటే వచ్చేదే 50 ఏళ్ళు 60 ఏళ్ళ తర్వాత వస్తారు కనుక వాళ్ళకి మళ్ళీ తీయడం అంటూ జరగదు, జనరల్గా అది అవసరం ఉండదు. ఓకే, ఇకపోతే డిహెచ్ఎస్ అని ఒక ఆపరేషన్ కూడా ఉంది, డైనమిక్ హిప్ స్క్రూయింగ్ అనే ఆపరేషన్ కూడా ఉంది. అక్కడ ఏంటంటే ప్లేట్ వేస్తారు, ప్లేటు స్క్రూస్ వేస్తారు. మోస్ట్లీ ఇప్పుడు ఎప్పుడైతే ఈ పిఎఫ్ఎన్ లాంటి ఆపరేషన్ కుదరదో, ఎప్పుడైతే ఈ లోపలున్న ఈ కెనాల్ నేరోగా ఉందనుకోండి, లోపలున్న కెనాల్ నేరోగా ఉన్నప్పుడు మనం రాడ్ కొట్టలేం కదా, అలాంటప్పుడు ఏంటంటే ఈ ప్లేట్ వేస్తాం. ఇక్కడ ఒక ప్లేట్ వేసి వాటికి స్క్రూస్ వేస్తాం పైనుంచి. సో ఇవన్నీ ప్రొసీజర్స్. కానీ ఇది ఎందుకైందని ఫస్ట్ మనం ఆలోచించాలి. ఎందుకయింది ఈ ఫ్రాక్చర్ అంటే, ఒకటి నెంబర్ 1, ఇప్పటి వరకు ఎవరు కనుక్కోలేదండి. సాధారణంగా బాత్రూంలో పడిపోవడం కానీ లేకపోతే బెడ్రూమ్లో పడిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. అప్పటి వరకు చక్కటి యాక్టివ్ లైఫ్ లీడ్ చేసిన మనుషులు, చక్కగా పిల్లలతో ఆడుకున్న మనుషులు, అన్నీ చేసిన మనుషులు సడన్గా బెడ్ రిడన్ అయిపోతారండి. ఎందుకంటే ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఫ్రాక్చర్ అయిపోతుంది, దాంతో ఇంకా బెడ్ రిడన్ అయిపోతారు. ఆపరేషన్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 3-4 వారాల్లో చక్కగా నడిచేస్తారు. కానీ ఆపరేషన్ అయిన తర్వాత కూడా వీళ్ళకి ఎక్కువ కాలం, అంటే మరీ సంవత్సరాలు, కొంతమంది 5-6 ఏళ్ళు బతికిన వాళ్ళు ఉన్నారు, 10 ఏళ్ళు బతికిన వాళ్ళు ఉన్నారు. కానీ లైఫ్ స్పాన్ తగ్గుతుంది. ఈ ఆపరేషన్ అయిన తర్వాత కూడా ఒక్కసారి తుంటి ఫ్రాక్చర్ అయింది అంటే లైఫ్ స్పాన్ తగ్గుతోంది. దానికి కారణం ఏంటి అనేది కరెక్ట్గా తెలియదు. లైఫ్ స్పాన్ తగ్గుతుంది. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఈ ఫ్రాక్చర్స్ అవ్వకుండా చూసుకోవాలి. మనం ఈ ఫ్రాక్చర్స్ ఇప్పటి వరకు ఎవరూ కూడా ఈ ఫ్రాక్చర్ ఎందుకు అవుతుంది అని కనుక్కోలేకపోయారు. ఎముక విరిగి పడిపోయారా, ఎముక విరిగి పడిపోయారా, పడిన తర్వాత ఎముక విరిగింది అనేది రెండు చూడండి ఇక్కడ. నెంబర్ 1, ఎముక విరిగి పడిపోయారా, ఇక్కడ ఎక్కడో ఎముక విరిగి పడిపోయారా, లేకపోతే పడిపోయిన తర్వాత ఎముక విరిగిందా అనేది ఇప్పటివరకు ఎవరు కనిపెట్టలేకపోయారు. అదొక చాలా ఇంపార్టెంట్ పాయింట్, చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎముక విరిగి వీళ్ళు పడిపోయారా, లేకపోతే పడిపోవడం వల్ల ఎముక విరిగిందా అనేది ఇప్పటివరకు ఇంకా ఏమీ డిసైడ్ కాలేదు. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి, మనం చాలా ఇంపార్టెంట్గా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎముకల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ ఎముకే కాదు, తుంటి ఎముకే కాదు, తుంటి ఎముక వల్ల మనం బెడ్ రిడన్ అయిపోతాం. అందుకని తుంటి ఎముక ఇంపార్టెంట్. తుంటి ఎముక ఇది విరగడం వల్ల మనం బెడ్ రిడన్. ఇప్పుడు హిప్ రిప్లేస్మెంట్ అంటామండి. హిప్ రిప్లేస్మెంట్ అంటే ఏంటి? ఇప్పుడు ఇది బాల్, ఇదేమో సాకెట్, చూసారా, బంతి గిన్నె కీలు. ఒకవేళ ఇది కూడా దెబ్బతిందనుకోండి, ఈ గిన్నె కూడా దెబ్బతిందనుకోండి, అంటే ఈ పార్ట్ ఇది కూడా స్మూత్గా కాకుండా ఇది కూడా చిన్న చిన్న ఫ్రాక్చర్స్ వచ్చేసి ఇది కూడా దెబ్బతింటే ఈ మొత్తం జాయింట్ మార్చేస్తాం. అంటే ఈ బాలు ఈ సాకెట్ రెండింటినీ మార్చేస్తాం. దాన్ని ఏమంటాం మనం? హిప్ రిప్లేస్మెంట్ అంటాం. ఈ మధ్య కేసీఆర్ గారికి చేశారు కదా, ఈ మధ్య మన తెలంగాణ ఎక్స్ చీఫ్ మినిస్టర్ గారు కేసీఆర్ గారికి చేశాం మనం. ఇది హిప్ రిప్లేస్మెంట్ అంటారు. అంటే ఈ గిన్నెని కూడా మారుస్తున్నారు, ఈ బాల్నే కాదు ఈ గిన్నెని కూడా మారుస్తున్నారు. దీన్నే హిప్ రిప్లేస్మెంట్ అంటారు. ఈ మొత్తం ఈ పార్ట్ ఈ పార్ట్ కూడా తీసేసి కొత్తది కనుక వేస్తే దాన్ని హిప్ రిప్లేస్మెంట్ అంటే గిన్నె కొత్తదే, బంతి కొత్తదే. సాధారణంగా మనం బంతి ఒకటే వేస్తాం, గిన్నె బంతి రెండు వేయాల్సిన అవసరం వస్తే దాన్ని హిప్ రిప్లేస్మెంట్ అంటారు. ఓకే, మీకు తెలుసు నీ రిప్లేస్మెంట్ సంగతి తెలుసు, అలాగే ఇది హిప్ రిప్లేస్మెంట్. ఎనీహౌ ఇవన్నీ ఉన్నాయి ఆపరేషన్స్, కానీ ఇంతవరకు వెళ్ళకూడదు. ఇవి చేసిన తర్వాత లైఫ్ స్పాన్ తగ్గుతోంది, లైఫ్ స్పాన్ తగ్గిపోతోంది. 80 ఏళ్ళు బతకాల్సిన మనిషి 75కో 70కో పోతున్నారు. కారణం ఈ ఆపరేషన్స్ తర్వాత వాళ్ళు ఎందుకో మరి అసలు ఆ ఫ్రాక్చర్ అయిన తర్వాతే లైఫ్ స్పాన్ ఎందుకో బాగా తగ్గిపోతుంది. కారణం మనకు తెలియదు. అందుకని ఇవి రాకుండా మనం చూసుకోవాలి. ఇవి రాకుండా మనం చూసుకోవాలి అంటే నెంబర్ 1 మనకి ఎంత ఎర్లీగా అంటే 40 ఏళ్ళు 45 ఏళ్ళ నుంచి ఈ మెనోపాజ్ మొదలవక ముందర నుంచే, మీ లేకపోతే మెనోపాజ్ మొదలు అవుతున్నప్పుడే కాల్షియము విటమిన్ డి రెగ్యులర్గా తీసుకోవాలి. Calcium, vitamin D, calcium D3, calcium D3తో మనకు బోలెడన్ని మందులు వస్తాయి. షెల్ క్యాల్ అని అవని ఇవని, కాల్షియం ఫర్ ఉమెన్ అని, అలాగే దాంతోనే విటమిన్ D3 కూడా కలిసి ఉంటుంది, అలా ఉంటుంది. లేకపోతే సపరేట్ కాల్షియం ట్యాబ్లెట్ దొరుకుతుంది, విటమిన్ D3 సపరేట్గా దొరుకుతుంది, కాల్షియం సపరేట్గా దొరుకుతుంది. కాల్షియం 500 రోజు ఒకటి. అలాగే vitamin D3 point bio D3 అని దొరుకుతుందండి. చాలా రకాలు ఉన్నాయి. క్యాల్సిట్రియోల్ అని దొరుకుతుంది. విటమిన్ D3 అనేది చాలా కామన్, చాలా కామన్గా బయట బయో D3 అని దొరుకుతుంది. బయో D3 ఏంటంటే 0.25 స్మాల్ డోస్, వారానికి 2 సార్లు, సోమవారం ఒకటి గురువారం ఒకటి, అంటే వారానికి 2 సార్లు మాత్రమే వేసుకుంటూ ఉంటే మనం మెయింటైన్ అవుతుంది. లేకపోతే చెక్ చేయించుకోవచ్చు, విటమిన్ D3 కూడా చెక్ చేయించుకోవచ్చు, అంటే ఎంత ఉన్నాయో చెక్ చేయించుకుని వాడచ్చు. లేదా కొంచెం 50 ఏళ్ళు దాటిన, 50 ఏళ్ళు దగ్గర పడుతున్న వాళ్ళు రెగ్యులర్గా మీరు కాల్షియం రోజుకొకటి వేసుకుంటూ ఈ D3, ఈ విటమిన్ D3, bio D3 అని బయట క్యాప్సూల్స్ దొరుకుతాయి. 0.25 స్మాల్ డోస్, 0.25 జస్ట్ వారానికి రెండో వారానికి ఒకటో అలా రెగ్యులర్గా వేసుకుంటూ ఉన్నా పర్వాలేదు. కాసేపు రోజుకు ఒక పావు గంట 20 నిమిషాలు ఎండలో కూర్చుంటే సరిపోతుందండి. పొద్దున్నే కానీ సాయంత్రం పూట కానీ కొంచెం లేత ఎండలో కూర్చుంటే మన చర్మం విటమిన్ డిని తయారు చేసుకునే కెపాసిటీ చర్మానికి ఉంది. చర్మానికి విటమిన్ డి తయారు చేసుకునే అవకాశం ఉంది. సో ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్. ఫుడ్లో చేంజెస్ ఏంటి అంటే మన ఎముకలు గట్టిగా ఉండాలి. మన ఎముకలు గట్టిగా ఉండాలంటే ఫుడ్లో తీసుకురావాల్సిన చేంజెస్ ఏంటంటే చాలామంది మిల్క్ తీసుకోమని చెప్తారు. అంటే మిల్క్లో కాల్షియం బాగుంటుంది, మంచి క్వాలిటీ మిల్క్ తీసుకోమని చెప్తారు. కానీ ఈ మధ్య మిల్క్ మేము కొంచెం అంత అడ్వైస్ చేయట్లేదండి. మిల్క్ అంతగా అడ్వైస్ చేయట్లేదు. కారణం ఏంటంటే మిల్క్ కొంచెం బాగా హార్మోన్స్ అవి ఎక్కువైపోయాయి. మిల్క్ ప్రొడక్షన్లో హార్మోన్స్ అవి విపరీతంగా వాడుతున్నారు. నెంబర్ 1, ఆ మిల్క్ ఇండస్ట్రీలోనే విపరీతంగా హార్మోన్స్ వాడుతున్నారు. అది కాకుండా కరెక్ట్గా చెప్పాలంటే ఆ మిల్క్ డైజెస్ట్ చేసుకునే ఎంజైమ్స్ పెద్దవాళ్ళలో ఉండవు. కడుపులో మిల్క్ని అరుగుదల చేసుకునే ఎంజైమ్స్ మన పెద్దవాళ్ళలో అంతగా ఉండవు. కేవలం 1 సంవత్సరం 2 సంవత్సరం లోపల పిల్లల్లో మాత్రమే మిల్క్ కరెక్ట్గా డైజెస్ట్ అవుతుంది. పెద్దవాళ్ళలో మిల్క్ సరిగ్గా డైజెస్ట్ అవ్వదు. అందుకని మిల్క్ అవాయిడ్ చేయమని చెప్తూ ఉంటాం. బటర్ మిల్క్ పర్వాలేదు, బటర్ మిల్క్ పల్చగా పొద్దున్న సాయంత్రం తీసుకోవచ్చు. బటర్ మిల్క్ తీసుకోవచ్చు, కొంచెం కర్డ్ తీసుకోవచ్చు. ఇకపోతే ఘీ అంటే చక్కగా నెయ్యి, చక్కగా వెన్న అది తీసుకోవచ్చు. కానీ అది కూడా లిమిటెడ్. నెయ్యి ఎంతైనా తీసుకోవచ్చు, మంచి క్వాలిటీ నెయ్యి అయితే ఎంతైనా తీసుకోవచ్చు. వెన్న అవి కూడా క్వాలిటీ సరిగ్గా ఉండట్లేదండి, అంతా కూడా హార్మోన్స్ నిండిపోయి ఉంటున్నాయి. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఘీ మాత్రం చక్కగా నెయ్యి మాత్రం మీరు ఎంతైనా వేసుకోవచ్చు. స్వచ్ఛమైన నెయ్యి కనుక ఉంటే మీరు ఎంతైనా వేసుకోవచ్చు. దాంట్లో కూడా మీకు మంచి కాల్షియం అది ఉంటుంది. ఇకపోతే మంచి కాల్షియం ఎలా దొరుకుతుంది? మంచి కాల్షియం ఎలా దొరుకుతుంది అంటే నువ్వులు తప్పకుండా నువ్వులు ప్రతిరోజు తినాల్సిందే. చక్కగా నువ్వులు మనం నువ్వులు పొడి చేసేసుకుని, నువ్వులు మనం మసాలాతో పొడి చేస్తారు చక్కగా చేసి రోజు 3-4 ముద్దల ముందు నువ్వులు కనుక రోజు కనుక తినగలిగితే, రోజు నువ్వులు చక్కగా పొడి, నువ్వుల పొడి కనుక రోజు మనం అన్నం తినేప్పుడు ఆవకాయ 2 ముద్దలు 3 ముద్దలు తింటాం కదా, అలాగే నువ్వులు కనుక రోజు మనం డయట్లో ఇంక్లూడ్ చేస్తే నువ్వుల పొడి కానీ నువ్వులు కానీ రోజు కనుక మన నువ్వుల పొడితో కనుక రోజు మనం డయట్ తీసుకోగలిగితే కంపల్సరీగా రోజుకి ఒక 25 గ్రాములైనా సరే ఒక 25 గ్రామ్స్ నువ్వులు కనుక లోపలికి వెళ్తే బోల్డంత కాల్షియం, దాని నిండా కాల్షియమే. సో ఈ విధంగా కాల్షియం ఎక్కువగా ఉన్న ఫుడ్స్ తీసుకోవడం. ఈ కాల్షియం ఎందులో ఉంటుందంటే నువ్వులు మాత్రం బాగా ఎక్కువగా తీసుకోవాలండి. నువ్వుల పొడి రెగ్యులర్గా పెట్టుకోండి. నేనైతే చక్కగా కీరా కట్ చేసుకుని అందులో నువ్వుల పొడి నంచుకుని తింటూ ఉంటాను. కీరా చక్కగా కీరా ఉంటాయి కదా, కీరా కట్ చేసుకుని పక్కన నెయ్యి పెట్టుకుంటాను, ఇటు పక్కన నువ్వుల పొడి పెట్టుకుంటాను. చక్కగా నెయ్యి నువ్వుల పొడి నంచుకుని రోజు తింటాను కీరా. అదొక స్నాక్స్ లాగా తయారు చేసుకుంటాను నేను. అది అంటే సలాడ్ స్నాక్స్ రెండుటికి పనికి వస్తుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్. మీరు ముఖ్యంగా ఇది ఆలోచించండి. ఇకపోతే మెడిసిన్స్ హెల్ప్ ఎప్పుడు తీసుకోవాలి? కాల్షియం వాడచ్చు, విటమిన్ D3 వాడచ్చు, బయో D3 capsules, calcium రోజు వాడచ్చు. ఇకపోతే నువ్వులు రోజు తినాలి. ఇకపోతే డయట్లో నేను ఎప్పుడూ చెప్పే చేంజెసే, అన్నం పూర్తిగా రైస్ వీట్, అదే గోధుమలు, అన్నం అంటే రైస్, గోధుమలు, చక్కెర అండ్ మన బెల్లం అంటే చెరుకు నుంచి వచ్చే బెల్లం అండ్ మైదా, ఈ 5 మానేయాలని నేను మొదటి నుంచి చెప్తున్నాను. ఎప్పుడైతే ఇది 5 మానేసి దీని దాని ప్లేస్లో సిరిధాన్యాలు తీసుకొచ్చారో, సిరిధాన్యాలు తినటం మొదలెడితే, సిరిధాన్యాలు చక్కగా సలాడ్స్, సిరిధాన్యాలు, వెజిటబుల్ సలాడ్స్, సిరిధాన్యాలు, ఇంకోటి లో గ్లైజీమిక్ ఇండెక్స్ ఉండే పళ్ళు, అంటే రోజు కూడా ఫ్రెష్ ఫ్రూట్ అనేది ఒకటో రెండో తీసుకోవడం, దాంతోపాటు ఫ్రెష్ వెజిటబుల్స్. ఇక నాన్ వెజ్ మీరు లిబరల్గా తీసుకోవచ్చండి. నాన్ వెజ్ మీరు ఎంతైనా తీసుకోవచ్చు, దానికి ఏమీ రెస్ట్రిక్షన్ లేదు. ఇకపోతే వెజిటబుల్ మీద సలాడ్స్, వెజిటేరియన్ సలాడ్స్ అంటే కుక్ చేయని వెజిటేరియన్ అంటే మనం వండని సలాడ్స్ రెగ్యులర్గా తీసుకోవడం, దాంతోపాటు రెగ్యులర్గా మీరు ఫ్రూట్స్, ఫ్రెష్ ఫ్రూట్స్, అది కూడా ఏంటి లో గ్లైజీమిక్ ఇండెక్స్ ఉండే ఫ్రూట్స్. లో గ్లైజీమిక్ ఇండెక్స్ అంటే అర్థం ఏంటంటే మీరు తీసుకున్న ఫ్రూట్ వెంటనే గ్లూకోజ్గా మారిపోకుండా ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు యాపిల్ తిన్నారు, అది 35 దాని గ్లైజీమిక్ ఇండెక్స్. అందువలన హై గ్లైజీమిక్ ఇండెక్స్ ఉన్నవి తీసుకోకండి, లో గ్లైజీమిక్ ఇండెక్స్ ఉన్నవి తీసుకోండి. అలాగే జామకాయ ఉంది, జామకాయకి కేవలం 17, 18 ఉంది, దాని 20 కంటే లేదు దాని గ్లైజీమిక్ ఇండెక్స్. అలాంటివి మాత్రమే, అలాంటి పళ్ళు తీసుకుంటూ ఉండండి. మీరు ఇంటర్నెట్లో చూసి ఏ పండుకి ఎంత గ్లైజీమిక్ ఇండెక్స్ ఉంది, ఏ కూరగాయలకి ఎంత గ్లైజీమిక్ ఇండెక్స్ ఉంది, ఆ గ్లైజీమిక్ ఇండెక్స్ బాగా ఎక్కువగా ఉంటే 55 పైన ఉంటే అవాయిడ్ చేయండి, 50 కింద ఉంటే మీరు అవి తీసుకోవచ్చు, 50 కింద ఉంటే తీసుకోవచ్చు. గ్లైజీమిక్ ఇండెక్స్ కనుక తక్కువగా ఉంటే అర్థం ఏంటంటే మీరు తీసుకున్న ఆహారం స్లోగా లోపలికి వెళ్ళి గ్లూకోజ్గా మారుతుంది, దానివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, స్లోగా వెళ్తుంది. ఇంకోటి, సాధ్యమైనంత వరకు ఈ రైస్, గోధుమలు, మైదా అండ్ ఈ మన బెల్లం, అంటే చెరుకు నుంచి వచ్చే బెల్లం మానేయండి, తాటి బెల్లం కొద్ది కొద్దిగా తీసుకోవచ్చు, తాటి బెల్లం కొద్ది కొద్దిగా తీసుకోవచ్చు. చక్కెర పూర్తిగా మానేయాలి, మైదా చక్కెర పూర్తిగా మానేయాలి. ఈ సిరిధాన్యాలు అండ్ సలాడ్స్, సిరిధాన్యాలు ఇవి కొంచెం రెగ్యులర్గా తీసుకుంటూ ఉండే, ముఖ్యంగా వెజిటబుల్స్, ఫ్రూట్స్ రోజు ఉండాలంటే మీ డైట్లో. నెంబర్ 2 ఇది ఇంపార్టెంట్. నాన్ వెజ్ తినేవాళ్ళు తప్పకుండా తినచ్చు, there is no, దానివల్ల చక్కగా మీరు ఇంట్లో తయారు చేసుకున్న నాన్ వెజ్ కర్రీస్, అంతేగాని బయట వద్దండి. బయట వాళ్ళు వాడుతున్న ఆయిల్స్ మంచివి కావు. ఆయిల్స్ విషయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఆయిల్స్ మాత్రం తప్పకుండా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్, గానుగ నూనెలు మాత్రమే వాడాలి, గానుగ నూనెలు మాత్రమే వాడాలి, అది గుర్తుంచుకోండి. సో ఇవన్నీ కూడా వీటన్నిటిలోనూ కాల్షియం ఉంటుందండి. ఇకపోతే మెడిసిన్స్ హెల్ప్ ఎప్పుడు తీసుకోవాలి, మెడిసిన్స్ హెల్ప్ ఎప్పుడు తీసుకోవాలి? సరే, కాల్షియము ఈ విటమిన్ D3 అనేవి ఇవి కేవలం సప్లిమెంట్స్, విటమిన్ సప్లిమెంట్స్. వాటిని మనం ఇప్పుడు మెడికల్ ట్రీట్మెంట్గా అనం, వాటిని సప్లిమెంట్స్ అంటాం. ఇకపోతే మెడిసిన్స్ ఎప్పుడంటే మా దగ్గర ఈ తుంటి ఫ్రాక్చర్, ఈ ఈ ఈ ఈ ఫ్రాక్చర్స్ అయిన వాళ్ళు వస్తారు కదండి, వాళ్ళకి ఏం చేస్తామంటే ఇంజెక్షన్ టెరీపెరాటైడ్ అనే ఒక ఇంజెక్షన్ నెల నెల ఇస్తూ ఉంటాం కొంతకాలం. చక్కగా మళ్ళీ ఎముక కొంచెం గట్టిపడుతుంది. ఇంజెక్షన్ టెరీపెరాటైడ్ అంటే ఈ ఫ్రాక్చర్స్ అయి వచ్చిన వాళ్ళు మా దగ్గరికి. ఇంకోటి, వీటికంటే ముందు ఒక బోన్ డెన్సిటీ టెస్ట్ అని ఒకటి ఉంటుందండి. Bone density index, bone density index అని ఆర్థోపెడిక్ సర్జన్స్ దగ్గరికి మీరు వెళ్తే బోన్స్ డెన్సిటీ ఇండెక్స్ అనే ఒక టెస్ట్ చేస్తారు. దానివల్ల మీకు ఆస్టియోపోరోసిస్ ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. బోన్ డెన్సిటీ ఇండెక్స్ అది చాలా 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 ఇంపార్టెంట్. బోన్ డెన్సిటీ కనుక బాగుందనుకోండి, that means మీకు ఆస్టియోపోరోసిస్ ఇప్పుడిప్పుడే వచ్చే అవకాశాలు లేవు. సో బోన్ డెన్సిటీ కనుక తక్కువ ఉందనుకోండి, మీకు ఫ్రాక్చర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ, అంటే ఆస్టియోపోరోసిస్ మొదలైపోయింది. సో ఈ టెస్ట్ చేయించుకోండి. బోన్ డెన్సిటీ ఇండెక్స్ అని, బోన్ మాస్ అని దానికి ఒక టెస్ట్ ఉంది, బోన్ డెన్సిటీ అంటూ ఉంటాం. బోన్ డెన్సిటీ ఇండెక్స్ ఒకటి చేయించుకోండి. దాంతోపాటు ఇంజెక్షన్ టెరీపెరాటైడ్ అనేది ఈ ఫ్రాక్చర్స్ మా దగ్గర ఫ్రాక్చర్స్ అయ్యి వచ్చిన వాళ్ళకి అదే రోజు నుంచి మేము ఈ ఇంజెక్షన్ కొంతకాలం పాటిస్తున్నాం. ఇంజెక్షన్ టెరీపెరాటైడ్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మళ్ళీ ఎముక గట్టిపడటం, ఇక ముందు ఎముక వీక్ కాకపోవడం లాంటివి జరుగుతుంది. ఇవన్నీ కాకముందే ఒకసారి మీకు మెనోపాజ్కి వచ్చారు, ఆడవాళ్ళు 50 దాటుతున్నారు, మగవాళ్ళు 60 దాటుతున్నారు అంటూనే ఈ ఇంజెక్షన్ డెనుసిమ్యాబ్ అని ఒకటి వచ్చిందండి. ఇంజెక్షన్ డెనుసిమ్యాబ్ అని ఒక ఇంజెక్షన్ వచ్చింది. ఈ ఇంజెక్షన్ జస్ట్ మీరు నెలకొకటి, 6 నెలకొకటి ఇంజెక్షన్ డెనుసిమ్యాబ్ అనే ఇంజెక్షన్ 6 నెలలకు ఒకటి చర్మం కింద ఇస్తాం, అంతే, చర్మం కింద ఇస్తూ ఉంటాం. దానివల్ల మీకు ఎముకలు చక్కగా గట్టిగా ఉంటాయి. ఈ ఎముకల్లో ఉండే ఆ సెల్స్, ఆస్టియోక్లాస్ట్స్ అనేవి పాడైపోకుండా, ఎముక గుల్లబారకుండా ఈ ఇంజెక్షన్ చాలా బాగా పనిచేస్తుంది. డెనుసిమ్యాబ్ అనే ఇంజెక్షన్ ప్రివెన్షన్కి వాడతాం. డెనుసిమ్యాబ్ అనే ఇంజెక్షన్, ఇంజెక్షన్ డెనుసిమ్యాబ్ అనే ఇంజెక్షన్ సబ్క్యూటేనియస్గా 6 నెలలకు ఒక ఇంజెక్షన్ తీసుకుంటే, 6 నెలలకు ఒకటి అంటే సంవత్సరానికి 2. ఈ ఇంజెక్షన్స్ కనుక రెగ్యులర్గా కొంతకాలం పాటు తీసుకుంటే 6 నెలలకు ఒకటి చర్మం కింద, సంవత్సరానికి 2 తీసుకుంటే మగవాళ్ళలో కానీ ఆడవాళ్ళలో కానీ, ఆడవాళ్ళలో 50 దాటిన తర్వాత, మగవాళ్ళలో 60 దాటిన తర్వాత ఈ ఇంజెక్షన్ 6 నెలలకు ఒకటి తీసుకుంటే, ఈ డెనుసిమ్యాబ్ అనే ఇంజెక్షన్ చర్మం కింద ఇస్తాం, ఇన్సులిన్ లాంటిది తీసుకుంటే, అంటే ఇన్సులిన్ లాగా చేస్తాం చర్మం కింద తీసుకుంటే ఎముక గుల్లబారకుండా గట్టిగా ఉంటుంది, ఎముకని పాడవనివ్వదు, ఎముకని గుల్లబారనివ్వదు. అది ఇంపార్టెంట్. సో ఇవన్నీ గుర్తుంచుకుని మన ఎముకల్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత మంచి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉంటుంది. ఒక్కసారి ఈ ఫ్రాక్చర్స్ ఏమైనా అయ్యాయి అంటే మనకి అలాగే అదర్ ఫ్రాక్చర్స్ కూడా, మిగతా ఫ్రాక్చర్స్ అంత ఇంపార్టెంట్ కాదు, కానీ ఈ ఫ్రాక్చర్స్ మాత్రం చాలా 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 ఇంపార్టెంట్. మిమ్మల్ని బెడ్ రిడెన్ చేసేస్తాయి, మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ తగ్గిపోతుంది. అంతకుముందు మీరు బైక్ మీద తిరుగుతూ ఉంటారు, అవన్నీ మానేయాల్సి వస్తుంది. సో చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్, చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. ఈ ఇంజెక్షన్ టెరిపెరాటైడ్ అనేది సాధారణంగా మేము ఫ్రాక్చర్స్ అయిన వాళ్ళకి ఇస్తున్నాం. ఈ ఇంజెక్షన్ డెనుసిమ్యాబ్ అనే ఇంజెక్షన్ మీరు ఈ ప్రివెన్షన్కి ఇస్తున్నాం. అంటే 50 ఏళ్ళు దాటిన ఆడవాళ్ళలో, 60 ఏళ్ళు దాటిన మగవాళ్ళలో మేము ముందరే ప్రివెన్షన్కి ఈ ఇంజెక్షన్ ఇస్తున్నాం. ఈ రెండూ కూడా మీకు ఎముకని గట్టి అంటే గుల్లబారిపోకుండా ఆపుతాయి, ఈ చిన్న జాగ్రత్తలు తీసుకో.